చూసిండ్రా, బార్డర్ కట్టేసింది మొత్తం. గుడ్లు పెడుతుందా? భలే పెట్టింది రా. అందులో మొత్తానికి ఊకేసింది. అలా 3 పురుగులు పెట్టింది రా. చూడండి ఎంత బాగా కట్టింది తుమ్మెద గూడు. ఇదిగోండి ఈ పురుగుని పెట్టింది. మరి
కాసేపు ఏంటంటే జస్ట్ బయట నిలబడ్డా అండి బాల్కనీలో. ఏంటంటే ఒక ట్రే ఉంటుంది, ఆ ట్రే దగ్గర తుమ్మెద గూడు అంటాం కదా, తుమ్మెద గూడును చూస్తూ చూస్తూ ఉన్నా అనమాట. సో సడన్గా అది గూడు పెట్టడం స్టార్ట్ చేసింది. అది ఎంత తొందర అంత పెద్దగా పెట్టేసింది చూసిండ్రా. మట్టి ఎంత ముద్దుగా తీసుకొచ్చి పెడుతుంది. దాని లోపల మొత్తము పురుగులే ఉన్నాయండి, మన ఆకుపచ్చ పురుగులు పెట్టి మూసేస్తుంది అనమాట. ఎంత కాన్సన్ట్రేషన్గా కడుతుంది అంటే అది నిజంగా అంత బాగా కడుతుంది అనమాట. చూస్తూ ఉన్నా అనమాట. జస్ట్ 15-20 మినిట్స్లో ఒక బంచ్, ఆ కనిపించే బంచ్ ఉంది కదా, అది ఒక 15-20 మినిట్స్లో కడుతుంది. సో అంతా కట్టేటప్పుడు ఉన్నా, బట్ వీడియో థాట్ రాలేదు. సడన్గా వీడియో థాట్ వచ్చింది. ఇక థాట్ రాగానే వీడియో తీయడం స్టార్ట్ చేసిన అనమాట. అది కట్టడం నుంచి అసలు ఎంత మంచిగా కడుతుందండి. ఒక 2-3 మినిట్స్ లోపల మట్టి తీసుకొస్తుంది, కట్టేస్తుంది, అది లోపల పెట్టేస్తుంది. ఎంత మంచిగా చేస్తుంది, ఎంత ఇంట్రెస్ట్గా. నిజంగా గాడ్ is great అండి. అసలు అది మరి అది ఉండడానికి కడుతుందా అంటే అది కాదు, కడుతుంది, లోపల ఏదో పురుగుల్ని పెట్టేస్తుంది, మళ్ళీ మూసేస్తుంది, దానిపైన ఇంకోటి కడుతుంది. ఇట్లా స్టెప్ బై స్టెప్స్ దాదాపు ఒక 6-7 స్టెప్పులు కట్టిందనమాట. సో మామూలుగా చూస్తూ ఉన్నా, సరే ఒక వీడియో తీద్దాము తుమ్మెద గూడును కూడా అని చెప్పేసి జస్ట్ అలా తీసాను అనమాట, టైంపాస్ కోసం. ఎందుకంటే ఎక్కువ టైం తీసుకోలేదు అది. పాపం 5 to 10 minutes లోపల ఆ మట్టిది కడుతుంది కదా, అది ఒక్కొక్క బంచి కట్టేస్తుంది అనమాట అది. సో నైట్ 7 తర్వాత పక్కకే రాలేదండి.
చూసారా, ఇప్పటికిప్పుడే ఇంత కట్టేసింది గూడు. చూసిండ్రా అంటే నేను జస్ట్ లోపలికే వచ్చేసరికి మొత్తం క్లోజ్ చేసేసింది హోల్ని. ఇప్పుడు దాంట్లో ఒక పురుగుని తీసుకొచ్చి పెడుతుంది. మళ్ళీ వచ్చింది. ఎంత కాన్సన్ట్రేషన్తో కడుతుందండి, ఎంత బాగా కడుతుంది అది. సర్కిల్ కూడా మెజర్మెంట్తో చేసినట్టుగా వేస్తుంది అది. వావ్, ఇది తుమ్మెద అంటారు కదండి దీన్ని, తుమ్మెద గూడు.
జస్ట్ 15 మినిట్స్లో ఆ పైన తడిగున్న బంచ్ కట్టేసింది అది. ఎంత మంచిగా కడుతుందండి. మన కుమ్మరోళ్ళు కుండాలు చేస్తారు కదా బార్డరు, అంతేనా? గాడ్ is great అండి. ఎవరు ఏదే చేయాలో అదే చేసేస్తారు అనమాట. చూసిండ్రా, బార్డర్ కట్టేసింది మొత్తం. ఒక మట్టి ఎక్కడ తెస్తుందో, అది ఎలా కడుతుందో. అసలు అది ఏం చేస్తుంది అక్కడ? గుడ్లు పెడుతుందా? కిందది మొత్తం మూసేసింది. దాని లోపల పురుగులు ఉన్నాయండి, గ్రీన్ కలరు. మనం బొంత పురుగులు అంటాం కదా, అట్లాంటివే గ్రీన్ కలర్ ఉన్నాయన్నమాట. నేను మొన్న చూసాను అనమాట. సో ఇదైతే మరి ఇది హోల్ లాగా పెట్టుకుంది, ఎగ్స్ పెడుతున్నట్టుంది. ఇంట్రెస్టింగ్. వెళ్ళిపోయింది. ఇప్పుడు అందులో ఏముందో చూద్దాం మనం. ఎగ్స్ పెట్టిందండి అనుకుంటున్నా. ఇదిగోండి ఎంత బాగా కట్టింది తుమ్మెద గూడు. నాకు తెలిసి లోపల కనిపించట్లేదండి, ఎగ్స్ పెట్టినట్టుంది అది. ఇదిగోండి గ్రీన్ కలర్ పురుగు కనిపిస్తుంది కదా, ఇది బొంత పురుగు లాగా ఉందండి. పురుగుని తీసుకొచ్చి పెట్టింది అన్నట్టు. దీనిలో మొత్తం అవే ఉన్నాయండి. ఇదిగోండి ఈ పురుగుని పెట్టింది. మరి ఇది ఏంటో, ఇదేం పురుగు అర్థం కావట్లేదు, కానీ సేమ్ గ్రీన్ కలరు గడ్డి పురుగు ఉంటుంది కదా, మన బంతి పూలల్లో వస్తుంది, ఆ పురుగు మోడల్ ఉందన్నమాట ఇది.
ఇటు సైడ్ పెట్టేసిన అలా. భలే పెట్టిందిరా అందులో, మొత్తానికి ఊకేసింది. అలా 3 పురుగులు పెట్టిందిరా ఇప్పుడు.
చేయాలి ఇప్పుడు.
అట్లాంటివి 3 పురుగులు పెట్టిందండి, మన గడ్డి పురుగులు లాంటివి. బంతి పూలకు ఉంటాయి చూసిన రోజు సేమ్ అవే పురుగులు. మరి దాని బ్రీడో మరి ఏంటో అర్థం కావట్లేదు. ఇప్పుడు మట్టి తెచ్చి కుడిపెత్తా చూడు, కనిపిస్తుంది అది. ఇదిగోండి అయిపోయిందండి, మూసేస్తుంది మొత్తం. ఏం లేదు, అందులో పురుగులు పెడుతుంది, పైన పెంచుతుంది, పురుగులు పెడుతుంది, పైన పెంచుతుంది. మొత్తం చెక్ చేసుకుంటుంది అది.
ఫ్రెండ్స్, మీకు విషయం తెలుసా? తుమ్మెద గూడు ఇంట్లో పెడితే చాలా మంచిది అంటారు. సంతానం లేని వాళ్ళకి సంతానం అవుతుంది అంటారు, పెళ్ళి కాని వాళ్ళకి పెళ్ళి అవుతుంది అంటారు. అది ఎంతవరకు నిజమో కానీ నాకు తెలిసి మా ఇంట్లో మాత్రం అనేవాళ్ళండి, తుమ్మెద గూడు పెడితే తీసేయొద్దు, ఉంచాలి, అది మన మంచికే ఉంటుంది అని చెప్పేసి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Thank you.